Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పుట్టపర్తి జర్నలిస్టుల సంక్షేమం కోసం కృషి చేస్తామని రాష్ట్ర ఆరోగ్య వైద్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ మరియు బీసీ సంక్షేమ చేనేత జౌళి శాఖ మంత్రి సవితమ్మ సంయుక్తంగా పేర్కొన్నారు. సోమవారం సత్యసాయి జిల్లా పుట్టపర్తిలోని సాయి ఆరామం ఫంక్షన్ హాల్ నందు Andhra Pradesh Union of Working Journalist ఆధ్వర్యంలో జర్నలిస్టుల సమావేశం జరిగింది. జ్యోతి ప్రజ్వలన గావించి కార్యక్రమాలను ప్రారంభించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, బీసీ సంక్షేమ చేనేత జౌళి శాఖ మంత్రి సవితమ్మ, మాజీ మంత్రి Palle Raghunatha Reddy, M P Parthasarathy, Madakasira M L A M S Raju ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ అధ్యక్షులు, సభాధ్యక్షులు బుల్లయ్య గారికి, రాష్ట్ర మంత్రివర్గంలో నా సహచర మంత్రివర్యులు ఫైర్ బ్రాండ్ లీడర్ సవితమ్మ గారికి, సీనియర్ నాయకులు, రాజకీయాల్లో అనేక దశల్ని చూసిన హిందూపురం పార్లమెంట్ సభ్యులు పార్థసారథి గారికి, యువ నాయకుడు గళాన్ని నిర్భయంగా
ఏదో కాన్ఫరెన్స్ ఉంటే అమెరికాకి వెళ్ళాను. దాన్ని నేను అమెరికాలో దిగిన తర్వాత వర్షాలు పడడం మొదలుపెట్టాయి, వరదలు వచ్చాయి. ఈ లోపల నేను అక్కడి నుంచి మాట్లాడుతున్నా, అధికారులతో మాట్లాడుతున్నా, మెడికల్ క్యాంపులు పెడుతున్నా, కాన్ఫరెన్స్ అటెండ్ అయ్యి వచ్చేసా మధ్యలో. ఈ లోపల నేను ఫ్లైట్లో ఉండగానే విహారయాత్రకు పోయిన ఆరోగ్య శాఖ మంత్రి. ఇప్పుడు నేను కాన్ఫరెన్స్ పోతున్నా, అక్కడ పోయి అమెరికాలో వాళ్ళని అడుక్కొని ఆసుపత్రుల నిర్మాణానికి డబ్బులు తేవడానికి పోయా. అనుకున్నట్టుగా నేను దాదాపు వంద కోట్ల దాకా గుంటూరు కాలేజీకి కానీ, రాజమండ్రి కాలేజీకి కానీ, సిద్ధార్థ మెడికల్ కాలేజీకి కానీ నేను కొద్దిగా కమిట్మెంట్ తీసుకొని వచ్చా. అదేవిధంగా మన సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్లు ఎవరున్నా నువ్వు ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు, సెలవు కోసం వచ్చినప్పుడు ఖచ్చితంగా నాలుగు సర్జరీలు ఐదు సర్జరీలు ఉచితంగా చేయవయ్యా, మిమ్మల్ని తిరుమల దర్శనం పూర్తి చేస్తా, మా ముఖ్యమంత్రి గారితో ఫోటో తీయిస్తా అని చెప్పి మాట్లాడి వచ్చాను. నేను విహారయాత్ర పోయా. ఏం నేనేమన్నా నా సొంత డబ్బులతో నేను పోయా. నేను ప్రభుత్వం పరంగా నేను ఒక మంత్రిగా ఉండి ప్రభుత్వ డబ్బుతో పోవాల్సిన అవకా పోయే అవకాశం ఉన్నప్పటికీ కూడా నేను పోలే, నా సొంత డబ్బులతో పోయా అమెరికాకి. ఏది ఒక అధికార సమావేశం కోసం వెళ్ళా. నేనేమన్నా రాష్ట్ర ప్రభుత్వం నుంచి సొంత విమానం వేసుకొని పిల్లలు చూడడానికి పోయినా? ఈ లోపల విహారయాత్ర పోయినాడు, విహారయాత్రకు పోయినాడు. సరే, విహారయాత్ర నుంచి వచ్చాము. వచ్చిన తర్వాత ఎటువంటి కొన్ని ఈ వరదల సమయంలో ఎంత ఆరోగ్య శాఖ అన్ని మంత్రి శాఖలు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో పనిచేశాయి. అందరు మంత్రులు బురద నీళ్ళలో పనిచేశారు. ఈ బాధ్యత అందరూ అధికారులు పనిచేశారు. ఆరోగ్య శాఖ కూడా ప్రధానంగా ఎక్కడ కూడా వ్యాధులు ప్రబలకుండా, జ్వరాలు ఎటువంటి పరిస్థితుల్లో పెరగకుండా అన్ని జాగ్రత్తలు, కొన్ని వేల మంది డాక్టర్లని ఎంపీహెచ్ఏలని లేదా సిహెచ్ఓలని కింద దించాం. ప్రైవేట్ హాస్పిటల్ నుంచి మాట్లాడి సూపర్ స్పెషాలిటీని తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇంటి దగ్గరికి పంపించారు. కొన్ని పత్రికలు రాశారు, బేష్ ఆరోగ్య శాఖ ఇవి బేష్. అటువంటిది ఏదన్నా ఏదన్నా తప్పు జరిగినప్పుడు తప్పు ఎత్తి చూపండి, సరిదిద్దుకునే అవకాశం కల్పించండి. అంతేగాని తప్పుని లేని దాన్ని సృష్టించి వండి వార్చి ప్రజల్లోకి వదలకండి, అది తప్పు. అటువంటి తప్పులు జరుగుతుంటాయి. జరిగినప్పుడు బాధేస్తుంది. ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు ప్రధానంగా నడుస్తుంది మెడికల్ కాలేజ్. ఎక్కడ చూసినా నేను దాంట్లో మొత్తుకుంటున్న అవకాశం ఉన్న చోటంతా చెప్తున్నా, బాబు ఇది వాస్తవం, ఇది వాస్తవం అని. ప్రమాదం ఇక్కడ ఏం ముంచుకొచ్చిందంటే కొన్ని వార్తాపత్రికలు, కొన్ని ఛానళ్ళు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అబద్ధాలే ఆలంబనగా ఉంటాడు కాబట్టి ఆయన మాట్లాడేదని పచ్చి అబద్ధాలు కాబట్టి ఆయన మాట్లాడుతున్న మాటల్ని వేయాల్సిన అవసరం లేదు. నిజమే. కొన్ని పేపర్లు వాటినే చిత్రీకరించి వండి వార్చి ఇంకొంచెం అసత్యాన్ని కలిపి అవాస్తవాలను కలిపి ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేస్తారు. నేను మధ్యలో మాట్లాడుతూ కాదయ్యా ఇది కాదు వాస్తవం ఇది అని చెప్తుంటే జగన్మోహన్ చెప్పే అబద్ధాలు కదా, దానికి వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది, రాయాల్సిన అవసరం ఏముంది కొన్ని పత్రికలు. ఎలాగో నేను చెప్పిన అబద్ధాలను నువ్వు ఖండిస్తున్నావు కాబట్టి, ప్రభుత్వం తరఫున మాట్లాడుతున్నావు కాబట్టి మేము ఎలాగో వెయ్యం, నువ్వు నిజాలు చెప్తున్నావు అని కొన్ని పత్రికలు. ఈ క్రమంలో ఏమవుతుందంటే ప్రజల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది, విద్యార్థుల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది. ఏదో మెడికల్ కాలేజీలు అంతా పోతున్నాయి పోతున్నాయి, వాస్తవం ఏంది? పేపర్లు చూస్తే ఇదే. సరే, ఎందుకు ఇవి ఈ దీని మీద పెట్టుకున్నారంటే వేరే విషయం. ఇవాళ విమర్శలు వస్తున్నాయి, ఒక్కొక్క బయటకు వస్తున్నాయి, ఏ దేనిలో దేనిలో ఏం చేశారు బయటకు వస్తున్నాయి. మా మంత్రిత్వ శాఖలో కూడా దగ్గర దగ్గర అరవై వేల కోట్ల అప్పు ఉంది, అది బయటకు వస్తుంది. ప్రజల మీద పది లక్షల కోట్ల అప్పు ఉంది, అది బయటకు వస్తున్నాయి. అనేక దీంట్లో అవినీతికి పాల్పడ్డారు, అవి బయటకు వస్తున్నాయి. ఒక్కొక్కరుగా జైల్లోకి పోతున్నారు. జైల్లోకి పోతుంటే జైల్లో వాళ్ళని పరామర్శ చేయడానికి ప్రతిపక్ష నాయకుడు పోతున్నాడు, దాంట్లో అభ్యంతరం లేదు. కానీ ఆ పోయే క్రమంలో ఈ దృష్టి వీటి నుంచి దృష్టి మరల్చడానికి కొత్త విషయాన్ని తీసుకొచ్చి ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఆ క్రమంలో ముఖ్యమంత్రి గారి మీద ప్రతిరోజు దాడి, నేను అది చేయబోయా, ఇది చేయబోయా, ఇది చేయబోయా, మెడికల్ కాలేజీలన్నీ నేను ఏదో చేశాను, నేను ఏదో చేసేసాను, నేను మన ఉత్తరం రాశా, బాబు ఇది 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 విషయం, ఈ క్రమం ఇది జరిగింది, దానికి సమాధానం చెప్పబోయా, చెప్పట్లా. అది చెప్పకుండా మెడికల్ కాలేజీలన్నీ ఏమైంది, వాస్తవం ఏంది మీ అందరికీ తెలుసు. కేంద్ర ప్రభుత్వం పదిహేడు మా కాలేజీలు, ఐదు కాలేజీలు ఫస్ట్ ఫేజ్లో వచ్చాయి, రెండు ఐదు కాలేజీలు సెకండ్ ఫేజ్లో రావాల్సింది. ఆ ఐదు కాలేజీలు సెకండ్ ఫేజ్లో రావాల్సిన కాలేజీలు నిర్మాణం జరుగుతూ ఉంది, పనులు జరుగుతున్నాయి, వేరే విషయం. ఈ ప్రభుత్వం జూన్ నెలలో అధికారంలోకి వచ్చింది. జూలై ఇరవై నాలుగో తేదీ నేషనల్ మెడికల్ కౌన్సిల్ వచ్చి ఇన్స్పెక్షన్కి వచ్చి ఈ సెకండ్ ఫేజ్లో ఉంటున్న కాలేజీలు ఏవైతే ఉన్నాయో పులివెందుల, ఆదోని, మార్కాపురం, మదనపల్లి, పాడేరు, ఈ ఐదు కాలేజీలని ఇన్స్పెక్షన్ చేసి జూలై ఇరవై నాలుగో తేదీ అయ్యా ఇక్కడ ఈ మౌలిక సదుపాయాల కల్పన లేదు, ప్రతి దాంట్లో డెఫిషియన్సీస్ ఉన్నాయి. స్వయంగా ముఖ్యమంత్రి నియోజకవర్గం ఉంటున్న పులివెందుల నలభై ఎనిమిది శాతం సిబ్బంది కొరత ఉంది. అంటే వైద్యులు, బోధనా సిబ్బంది ఉంది, ప్రొఫెసర్ లేరు, అసోసియేట్ ప్రొఫెసర్ లేరు, మౌలిక సదుపాయాల కల్పనే లేదు, ఆసుపత్రి కొద్ది కట్టున్నారు కానీ కళాశాల నిర్మాణం జరగలేదు, హాస్టల్ నిర్మించలేదు. కాబట్టి ఇట్టి పరిస్థితుల్లో ఏ విధంగా చూసినా కూడా ఈ కాలేజీలకు అనుమతి ఇవ్వడం సాధ్యం కాదని నిరాకరించింది. నిరాకరిస్తే మేము అడిగాం, అయ్యా ఇట్లా కాదు కదా, మా రాష్ట్రంలో విద్యార్థులంతా దెబ్బతింటారు, ఏదో ఒక రకంగా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి అని. ఒక్కొక్క కాలేజీకి వంద సీట్లు రావాలి, ఐదు కాలేజీకి ఐదు వందల సీట్లు వచ్చి ఉండాలి. అంటే ఇటువంటి పరిస్థితుల్లో మీరే చూడండి ఏ రకంగా సాధ్యమవుతుంది. కాబట్టి మీరు పూర్తి చేస్తాము, ఒక నెల రోజుల్లో ఈ కొరతలు ఏవైతే ఉన్నాయో, డెఫిషియన్సీస్ ఏమున్నాయో వీటినన్నీ పూర్తి చేసే కమిట్మెంట్ మీరు ఇస్తే, అండర్టేకింగ్ మీరు ఇస్తే మేము మంజూరు చేస్తాము అన్నారు. మేము చూసాం, చూసే ఇప్పుడు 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 పూర్తి చేయాలంటే దగ్గర దగ్గర రెండు వేల కోట్లు కావాలి. ఈ రోజు నా ఆర్థిక పరిస్థితుల్లో రెండు వేల కోట్లు రెండు వేల కోట్లు ఏదో తీస్తాం, అప్పు తెస్తాం, ఏదైనా చేసి చేద్దాం అనుకుందాం ఉదాహరణకి. కానీ బోధనా సిబ్బంది రావట్లే, ముందు నియామకాలకు నోటిఫికేషన్ ఇవ్వాలి. అందుకని మొదటగా మేము ఏం చేసాం, ఎన్ఎంసీ చూపించడం కోసం ముఖ్యమంత్రి గారిని అడిగి క్యాబినెట్ లో ప్రవేశపెట్టి మూడు వందల ఇరవై పోస్టులకి అనుమతి తీసుకున్నాం. సార్ నోటిఫికేషన్ ఇవ్వాలి సార్, మాకు ప్రొఫెసర్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు వస్తే అవకాశం ఉంటుంది, దీన్ని చూపించి తీసుకుంటామని. అయినా ఎన్ఎంసీ సంతృప్తి చెందిన ఒక్క పాడేరు మాత్రం మేము చెప్పాం, బాబు ఒకటి గిరిజన ప్రాంతం ప్రజలు ఉంటారు కాబట్టి దానికి ఏదో ఒకటి చేసి మేము కింద మీద పడి దాన్ని పూర్తి చేస్తాం, మిగతా కాలేజీలు పరిస్థితి ఇది పూర్తి చేయలేని పరిస్థితి. వాస్తవం దాంట్లో ఏమన్నా ఇబ్బంది ఉందా, ఎవరికైనా అభ్యంతరం ఉందా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న మాట ఏంటంటే, నేను ఈ కాలేజీ అది చేశాను ఇది చేశాను అంటాడు, రెండు వేల నాలుగు వందల కోట్లు నేను ఖర్చు పెట్టాను అంటాడు. వాస్తవానికి మేము బయటికి తీస్తే ఖర్చు పెట్టింది ఇప్పటిదాకా పద్నాలుగు వందల యాభై కోట్లు, దాంట్లో ఇంకా ఏడు వందల కోట్లు కాంట్రాక్టర్లకు బకాయిలు చెల్లించాలి. పోయిన సంవత్సరం జూలై ఇరవై మూడులోనే ఈ బకాయిలు చెల్లించకపోవడం వల్ల కాంట్రాక్టర్లందరూ ఈ కళాశాల నిర్మాణం మేము పూర్తి చేయలేమని చెప్పి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. కాంట్రాక్టర్ లేడు, డబ్బులు లేవు, కాలేజీలో భవన నిర్మాణాలు జరగలే, బోధనా సిబ్బంది లేరు, ఫ్యాకల్టీ లేరు, ట్యూటర్స్ లేరు, పారామెడిక్స్ లేరు. వచ్చేసరికి ఎందుకంటే ఇప్పుడు ఒకటి నుంచి తొంభై తొమ్మిది దాకా ఉన్నాయి, ఒకటి నుంచి తొంభై తొమ్మిది దాకా ఉన్నవాడి పోటీ. ఈ పోటీలో వచ్చేసరికి ముందు వాస్తవాలు తెలుసుకోకుండా పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. అయితే మనం దాని అటువంటి విషయం సమాజం మీద దాని ప్రభావం ఉంటుంది కాబట్టి, ప్రతికూల ప్రభావము, వ్యతిరేక ప్రభావం ఉంటుంది కాబట్టి, నేను చెప్పినట్టుగా సోషల్ హార్మోనీ దెబ్బతినే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ విషయాల మీద స్వీయ నియంత్రణ, ఎందుకంటే ప్రతి వర్గానికి అకౌంటబిలిటీ ఉన్నప్పుడు పత్రికా రంగానికి కూడా జవాబుదారీతనం ఉండాలి, స్వీయ నియంత్రణ విధించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జర్నలిస్టులు ఏముంది, రాయి ఎవరికి వాళ్ళు రాజకీయ రంగంలో మేమే రాజులు అనుకుంటుంటాం, అధికారులు వాళ్ళే రాజులు అనుకుంటుంటారు, జ్యుడిషియరీ వాళ్ళే రాజులు అనుకుంటారు, మేమే దేశాన్ని ఎంత చేస్తున్నాం అనుకుంటుంటారు. అదేవిధంగా పత్రికా రంగంలో కూడా మేమే రాజులు అనుకుంటున్నాం. ఎవరికి ఏదైనా చెప్పొచ్చు, వ్యక్తిత్వ హననానికి కూడా పాల్పడవచ్చు, తప్పుడు వార్తలను ప్రసారం చేయొచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, but still we can get away with that అనే భావనలో ఉంటారు. ఆ భావన నుంచి బయటికి రావచ్చి మనం ఏ రకంగా సమాజానికి మన బాధ్యత నిర్వర్తిస్తున్న విషయాన్ని ఒకసారి ఆత్మపరిశీలన. నేను ఇక్కడ ఏదో మీకు హితబోధ చేయడానికి రావట్లా, కానీ కొన్ని